ప్రైజ్ లార్డ్ అండి అందరికీ మరనాత. యూట్యూబ్ ఓపెన్ చెయ్యంగానే చెత్త వీడియోలన్నీ వస్తూ ఉంటాయి. అసలు ఈ వీడియోలో కంటెంట్స్ ఏమున్నాయిరా అంటే ఏది ఉండదు, చెత్త ఉంటుంది. లక్షల లక్షలు చూస్తూ ఉంటారు. అందులో మన క్రైస్తవులు కూడా ఉన్నారు చూసే వాళ్ళలో. చాలా బాధాకరం అండి. ఇన్కేస్ మన హిందూ సహోదరులు కూడా వాళ్ళు చేసే వీడియోల్ని చాలామంది హిందువులు ఎంకరేజ్ చేస్తున్నారు. దరిద్రం ఏంటంటే మన క్రైస్తవులు ఎంకరేజ్ చేయరు. ఎందుకు అంత అనాసక్తిగా ఉంటారు? యవనస్తులమైన మేమే దేవుని సువార్తను ప్రకటించడానికి ముందుకు వస్తున్నామే, మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే రాబోయే తరాలకి ఇంకా దేవుని సువార్తను ప్రకటించే వాళ్ళు లేస్తారు. ఆసక్తి మీలో లేకుండా పోతుంది. యూట్యూబ్ అంటేనే మీకు ఆ సినిమాలు, ఈ చెత్త చెదారం చూడటమేనా? వాక్యం కాసేపు చూస్తే ఏమవుతుందండి? నాడు ఒక్క క్రిస్టియన్ వీడియోకి కూడా దాదాపు కనీసం ఒక ఇరవై వేలు దాకా కూడా చూడరు, వ్యూస్ ఉండవు. యేసు ప్రభు స్టేటస్లు పెడతారు, ఆ స్టోరీలు పెడతారు. ఒక్క క్రిస్టియన్ వీడియోకి వ్యూస్ ఉండవు. ఒక్కటి హైలైట్ అవ్వదు, మిగిలిన ఏదైనా హైలైట్ అవుతుంది కానీ ఏ క్రిస్టియన్ వీడియో హైలైట్ అవుతుంది. ఇంకా హైలైట్ అయ్యే ఏంటంటే తిట్టుకునేవి ఇలాంటివి హైలైట్ అవుతాయి కానీ వాక్యం ఎప్పుడు హైలైట్ అవ్వదు. ఎంత దరిద్రం అండి, ఎంత నీచమైన స్థాయిలో ఉన్నామంటే మన క్రైస్తవులం. ఇరవై నాలుగు గంటలు దేవుడు మీకు ఇచ్చాడు కదా, ఎలాగో ప్రార్థన చెయ్యరు, బైబిల్ చదవరు మీరు. కనీసం ఇలా యూట్యూబ్ పెట్టుకొని ఒక అరగంట అయినా, ఇరవై నాలుగు గంటలు ఒక అరగంట గంట అయినా కేటాయించండి అయ్యా చూడ్డానికి వాక్యము. తప్పులుంటే సవరించండి, తప్పేముంది, వింటాము. దేవుడు అంటే అంత అజాగ్రత్తగా ఉండొద్దండి. మీరు చేసే ప్రతిదీ, మీరు చూసే ప్రతిదీ దేవుడు చూస్తాడు. కాబట్టి దయచేసి నా వీడియోలనే కాదు, ఎవరైతే కంటెంట్ ఇస్తున్నారో క్రిస్టియానిటీ మీద, దేవుడి మీద, వాక్యం మీద కంటెంట్ ఇస్తున్నారో దయచేసి వాళ్ళందరిని ఎంకరేజ్ చేయండి. చూడండి వాళ్ళ వీడియోలు, రాబోయే తరానికి కొంచెం ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టు అవుతుంది. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ మరనాత.